హాయ్ అండి, welcome to Deepu Latest Collection. ఈ వీడియోలో వచ్చేసి కొన్ని న్యూ కలెక్షన్ చూద్దామండి. మనకి బాలాజీ దియాసు, నిత్య పూజ విగ్రహాలు, దీపాల్లో చాలా వెరైటీస్ వచ్చేసాయి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ షేర్ చేస్తున్నామండి. అలాగే లైక్లు అయితే అస్సలు రావట్లేదండి. మీరు లైక్ చేయడం వల్ల మాకు చాలా సపోర్ట్గా ఉంటుందండి. చాలామందికి వీడియోస్ అయితే షేర్ అవుతాయి. ఫస్ట్ వచ్చేసి గణేష్ అండ్ లక్ష్మి అండి. బ్యూటిఫుల్ పీస్ అండి. మనకి నిత్య పూజ ఐడల్స్ చాలామంది అడుగుతున్నారు. ఈ విధంగా అయితే వస్తున్నాయండి. మనకి ఇవి హైట్ వచ్చేసి ఓన్లీ త్రీ అండ్ హాఫ్ ఇంచెస్లో వస్తాయండి. చాలా బాగుంది చూడండి కార్వింగ్ అంతా కూడాని. Only three point five inches అండి. మనకి ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసి మనకి లడ్డు కృష్ణయ్య అండి. ఓన్లీ త్రీ హండ్రెడ్ పడుతుందండి. చాలా బాగుంది చూడండి. ఈ విధంగా అయితే వస్తుంది డిజైన్ అంతా కూడాని. ఓన్లీ త్రీ హండ్రెడ్ అండి ప్రైస్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి మనకి స్మాల్ ramparivar అండి. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఓన్లీ త్రీ ఇంచెస్లో వస్తుంది. చాలా బాగుంది చూడండి. నెక్స్ట్ వచ్చేసి మనకి బాలాజీ అండి. బాలాజీ వచ్చేసి ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఫోర్ ఇంచెస్లో వస్తున్నారు. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి.
నెక్స్ట్ వచ్చేసి మనకి రాజశ్యామల అమ్మవారండి. ఈ ఐడల్స్ కూడా చాలామంది అడుగున్నారు. ఓన్లీ త్రీ అండ్ హాఫ్ ఇంచెస్లో వస్తుందండి. ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి రాజరాజేశ్వరి అమ్మవారండి. మనకి చూడండి అమ్మవారు ఎంత బాగున్నారో. ఈ కార్వింగ్ అంతా కూడా ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఈ ఐడల్స్ కూడా చాలామంది అడుగున్నారు. బ్యూటిఫుల్ పీస్ అండి. మనకి హైట్ వచ్చేసి ఇంచుమించుగా ఫోర్ ఇంచెస్ వస్తున్నారండి. నెక్స్ట్ వచ్చేసి మనకి మనకి ఈ విధంగా హ్యాండ్లో గణేష్ అండ్ లక్ష్మి అండి. చాలా బాగున్నాయి చూడండి. మనకి ఎవరికైనా గిఫ్ట్ కింద తెచ్చుకోవడానికి కూడా బాగుంటుంది. మనకి క్లోజ్ చేస్తే ఈ విధంగా అయితే ఉంటుందండి. ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ పడుతుందండి ఇది ప్రైస్ వచ్చేసి. హెవీ వెయిట్లో అయితే వస్తుంది. మనకి హైట్ వచ్చేసి త్రీ ఇంచెస్లో ఉందండి. చాలా బాగుందండి. మనకి ఈ విధంగా వస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఈ స్టాండ్లు అండి. ఇవి కూడా చాలామంది అడుగున్నారు. ఓన్లీ త్రీ హండ్రెడ్ పడుతుందండి ప్రైస్ వచ్చేసి. ఇది బ్రాస్ అయితే కాదండి, మనకి నార్మల్గా వస్తుంది. కొంచెం క్లాత్ ఎట్టి క్లీన్ చేసుకోవాలి. ఇంచెస్ వచ్చేసి మనకి ఎయిట్ ఇంచెస్ వస్తుందండి. చాలా బాగుంది చూడండి. మనకి ఇలాగా ఎక్కువ విగ్రహాలు పెట్టుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసి మనకి గోపురాలండి. మనం చిన్న చిన్న ఐడల్స్ అది పెట్టుకు పూజ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. హెవీ వెయిట్ అయితే వస్తుందండి. ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుంది. మనకి ఇంచుమించుగా కేజీ వెయిట్లో వస్తుంది. నైన్ హండ్రెడ్ గ్రామ్స్ అలా వస్తుందండి. ఇప్పుడు వచ్చినాయి అయితే కొంచెం వెయిట్లో వచ్చాయి. ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుందండి. చాలా బాగుంది ఈ డిజైన్ కానీ ఇదంతా కూడాని. మనం చిన్న చిన్న ఐడల్స్ అయితే పెట్టుకోవచ్చండి. ఈ విధంగా పెట్టుకోవచ్చు. చాలా బాగుంటుందండి. మనం ఏదైనా పూజలు చేసుకున్నప్పుడు అది కూడాని. ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ అండి. మనకి హైట్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ వస్తుందండి. ఓన్లీ ఇక్కడ వరకు చూసుకుంటే మనకి ఫోర్ ఇంచెస్ వస్తుంది. Three inches three and half inches idols అయితే ఈజీగా పడతాయండి. వచ్చేసి మనకి కుబేర కుండలండి. చూడండి ఎంత బాగున్నాయో, క్యూట్గా ఉన్నాయండి. మనకి స్మాల్ సైజులో వస్తున్నాయి. వీటిలో మనం పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా వేసుకోవచ్చండి. చిట్టి గాజులు, మనకి గవ్వలు ఇవన్నీ కూడా వేసుకుని మనం ఐదు కానీ తొమ్మిది కానీ అలా పెట్టుకుంటాం కదా. చాలా బాగున్నాయి చూడండి, చాలా క్యూట్గా ఉన్నాయి. ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసి మనకి ఎయిటీ రూపీస్ అండి. మీకు ఎన్ని కావాలో అన్నీ తీసుకోవచ్చండి. మనం మిడిల్లో వచ్చేసి లక్ష్మీ అమ్మవారిని కానీ కుబేరుని విగ్రహం కానీ ఏదైనా పెట్టుకోవచ్చండి. నేనైతే ఐదు కుండలు పెట్టి చూపిస్తున్నానండి. కావాలంటే మీరు నైన్ కూడా పెట్టుకోవచ్చు. ఈ ప్లేట్లో వచ్చేసి మీకు తొమ్మిది కూడా పట్టేస్తాయండి. చాలా బాగుంది చూడండి. ఈ విధంగా అయితే వస్తుంది. ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసి మనకి ఎయిటీ రూపీస్ అండి. ప్లేట్ వచ్చేసి మనకి విత్ వచ్చేసి నైన్ ఇంచెస్ వస్తుందండి. మీకు తొమ్మిది కుండలు కూడా పడతాయండి, ఈజీగా పెట్టుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బాలాజీ దియ్య అండి. స్వామివారు చూడండి మనకి ఎంత బాగున్నారో, శంకు చక్రం గోవిందనామంతో చాలా బాగుందండి మనకి. ఇదంతా కూడా యాంటిక్ ఫినిషింగ్లో ఉంది. ఈ విధంగా అయితే వస్తుందండి మనకి. క్లీనింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుందండి. చాలామంది అడిగారు ఈ టైప్లో తీసుకురమ్మని. బిగ్ దియా అండి, చాలా పెద్దగా వస్తుంది, లోతు కూడా ఎక్కువ వస్తుందండి మనకి. ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది మనకి. దియా హైట్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ వచ్చిందండి. మనకి లోతు వచ్చి వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వస్తుంది. విత్ వచ్చేసి three and half four inches వరకు వస్తుందండి. చాలా బాగుంది ఈ డిజైన్ కానీ ఇదంతా కూడా చాలా వెయిట్ వచ్చిందండి. ఇది మనకి చాలా వెయిట్లో ఉంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్ పడుతుందండి. మనకి థర్టీన్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు వచ్చిందండి. నెక్స్ట్ వచ్చేసి ఈ దియాస్ చూడండి, చాలా బాగున్నాయి. మనకి పికాక్ వస్తుందండి పైన. ఈ విధంగా మనం ఐదు జ్యోతులు వేసుకునేలాగా వస్తుందండి. ఇక్కడ కింద వచ్చేసి ఐదు వేసుకోవచ్చండి, పైన వచ్చేసి ఐదు వేసుకోవచ్చు. చాలా బాగున్నాయి చూడండి. ఇవి పేర్ కాస్ట్ వచ్చేసి మనకి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ పడుతున్నాయండి. హైట్ వచ్చేసి ఇంచుమించుగా సెవెన్ ఇంచెస్ వరకు వస్తున్నాయండి. సిక్స్ పాయింట్ సెవెన్ ఆ విధంగా అయితే వస్తున్నాయి. పేర్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ పడుతున్నాయండి. నెక్స్ట్ వచ్చేసి ఈ చౌకీలండి. మనకి మిడిల్లో స్వస్తిక్ వస్తుంది. ఇదంతా కూడా యాంటిక్ ఫినిషింగ్లో వస్తుంది. మనకి కింద లెగ్స్ వచ్చేసి ఈ విధంగా వస్తాయండి, ఎలిఫెంట్ లెగ్స్. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా మువ్వలు కూడా వస్తాయండి. చాలా బాగుంది చూడండి ఇది. మనకి ఇది హైట్ వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుందండి. విత్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుందండి. చాలా బాగుందండి. ప్రైస్ వచ్చేసి మనకి థర్టీన్ హండ్రెడ్ పడుతుంది. హెవీ వెయిట్లో అయితే వస్తుందండి. మనం ఏమైనా పెద్ద పెద్ద ఐటమ్స్ అది కూడా పెట్టుకోవచ్చు ఈ విధంగానే. చాలా బాగుంది చూడండి. నెక్స్ట్ వచ్చేసి మనకి స్మాల్ దియాస్ అండి. స్మాల్ సైజ్ వచ్చేసి మనకి ఓన్లీ ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి. మనకి ఓన్లీ ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి బ్రాస్లో వస్తున్నాయండి. నెక్స్ట్ ఇందులో నెక్స్ట్ సైజు థర్టీ రూపీస్ అండి. కొంచెం పెద్ద సైజు వస్తుంది, ఇంకా పెద్ద సైజు అండి ఇది. మనకి ఎక్కువ ఆయిల్ పడుతుంది. థర్టీ ఫైవ్ రూపీస్ అండి. చాలా బాగున్నాయి చూడండి ఇవి. ఈ దియాస్ అయితే చాలామంది అడుగున్నారు, మళ్ళీ రీస్టాక్ చేసామండి. ఈ విధంగా త్రీ సైజెస్ వస్తున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఈ షేప్లో కూడా చాలామంది అడిగారు. మనకి ఓన్లీ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుందండి. చాలా బాగుంది ఇది కూడా. మనకి షీట్లో వస్తుంది, స్ట్రాంగ్గా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది థర్టీ రూపీస్ అండి. ఇది కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి.
నెక్స్ట్ వచ్చేసి మనకి కింద ప్లేట్ వస్తుందండి ఈ విధంగానే. ప్రైస్ వచ్చేసి ఇది నైంటీ రూపీస్ పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసి గజలక్ష్మి దీపాలండి. మనకి స్మాల్ సైజులో వస్తున్నాయి. ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. మనకి హైట్ వచ్చేసి ఇవి ఓన్లీ త్రీ ఇంచెస్లో వస్తున్నాయండి. ఇలా కావాలంటే సెట్ తీసుకోవచ్చండి, లేదంటే సింగిల్గా కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి కామాక్షి దీపం అండి. మనకి గోల్డ్ ఫినిషింగ్లో వచ్చింది చూడండి ఎంత బాగుందో. ఓన్లీ ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. మనకి హైట్ వచ్చేసి ఇంచుమించుగా ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తుందండి. లోతు కూడా ఎక్కువ వస్తుంది. దియ్య చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసి ఈ ప్లేట్ అండి. మనకి టూ హండ్రెడ్ పడుతుంది. చాలా స్ట్రాంగ్గా ఉంది చూడండి ప్లేటు. ఇలా దియాస్ అది పెట్టుకోవడానికి పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి మనకి. ఈ ప్లేట్ కాస్ట్ వచ్చేసి టూ హండ్రెడ్ అండి. మనకి ఇంచెస్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్లో వస్తుంది. లీఫ్ దియాస్ అండి. ఇవైతే చాలా మంది అడుగున్నారు. మనకి రావాకు వస్తుంది. చాలా బాగున్నాయి చూడండి. మనకి బ్యాక్ సైడ్ కూడా ఈ విధంగా స్టాండ్లు వస్తాయండి నిలబట్టడానికి. ఇవి ఏకహారతి కింద కూడా యూజ్ చేసుకోవచ్చండి, లేదంటే దియాస్ కింద కూడా పెట్టుకోవచ్చు. చాలా బాగున్నాయండి. ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసి మనకి టూ హండ్రెడ్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇవి కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి. మిడిల్లో స్వస్తిక్ వస్తుంది. ఆయిల్ ఎక్కువ పడుతుందండి, బరువుగా ఉంటాయి. ఇవి పేర్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ త్రీ హండ్రెడ్ పడుతున్నాయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి పూజల దగ్గరికి బాక్సులు అండి, పసుపు కుంకుమ వేసుకోవడానికి. ఇవైతే చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి. హెవీ వెయిట్ వస్తాయి మనకి. చాలా మందంగా కూడా వచ్చాయి. పైన వచ్చేసి మనకి ఈ విధంగా డిజైన్ వస్తుందండి. ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా ప్లేట్ కూడా వస్తుందండి. ఐటమ్స్ ఏవి కూడా బయటకు రాకుండా ఉంటాయి. కొంచెం అటు ఇటు ఉన్నా కూడా ఈ విధంగా ప్లేట్ వస్తుంది. స్పూన్ కూడా వస్తుందండి. చాలా స్ట్రాంగ్గా ఉంది చూడండి. మనకి ఈ విధంగా సెవెన్ బౌల్స్ అయితే వస్తాయండి. మనకి పూజా రూమ్స్లోకి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. థౌజండ్ రూపీస్ పడుతుందండి. మనకి విత్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ అండి. ఫైవ్ ఇంచెస్లో వస్తుంది. మనకి పూజా రూమ్స్లోకి అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. చాలా బాగుంది చూడండి, స్ట్రాంగ్గా ఉంది. ఇందులో సిక్స్ నెంబర్ కూడా ఉందండి. సిక్స్ నెంబర్ అండి. ఇది కొంచెం పెద్ద సైజ్ వస్తుంది. ఇది మనం పోపుల బాక్స్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చండి. బౌల్స్ వచ్చేసి ఈ విధంగా వస్తున్నాయి. కొంచెం పెద్ద సైజ్ వస్తున్నాయండి. బౌల్స్ కూడా చాలా స్ట్రాంగ్గా మందంగా ఉన్నాయండి. చాలా బాగున్నాయి. మనకి లోపల కూడా ప్లేట్ కూడా చాలా మందంగా వచ్చిందండి. ఈ విధంగా అయితే వస్తుంది. ఇది మనకి సిక్స్ ఇంచెస్ అండి. సిక్స్ ఇంచెస్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ పడుతుందండి. హెవీ వెయిట్లు అయితే వచ్చాయండి. చాలా స్ట్రాంగ్గా ఉన్నాయండి.
నెక్స్ట్ వచ్చేసి లోటస్ ఉర్లి అండి. ఇవి కూడా చాలామంది అడుగున్నారు, మళ్ళీ రీస్టాక్ చేసామండి. చాలా డేస్ తర్వాత రీస్టాక్ అయ్యాయి. మనకి ఈ విధంగా లోటస్లో వస్తాయండి. మిడిల్లో వచ్చేసి మనం ఏవైనా ఐడల్స్ అది పెట్టుకోవచ్చు, లేదంటే వాటర్ అది కూడా వేసుకుని ఫ్లవర్స్ వేసుకోవచ్చండి. మనకి ఇది ప్రైస్ వచ్చేసి ఓన్లీ టూ థౌజండ్ పడుతుందండి. చాలా బాగుంది చూడండి. మనకి విత్ వచ్చేసి టెన్ ఇంచెస్ వరకు రావచ్చండి. నైన్ ఇంచెస్ వచ్చిందండి, నైన్ ఇంచెస్ వచ్చింది విత్ వచ్చేసి. ఓన్లీ మిడిల్లో వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ వచ్చిందండి. చాలా బాగుంది చూడండి. మనం చుట్టూరు కూడా దియాస్ పెట్టుకోవచ్చు. మిడిల్లో విగ్రహాలు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. మనం ఈ విధంగా లక్ష్మీ అమ్మవారి విగ్రహం అది కూడా పెట్టుకోవచ్చండి. చాలా బాగుంటుంది. మనం ఫ్లవర్ డెకరేషన్ చేసుకోవచ్చు. బ్యూటిఫుల్ పీస్ అండి. ఇది కూడా మనకి ఓన్లీ టూ థౌజండ్ పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసి మనకి కప్స్ అండి, ప్రసాదం కప్స్ స్మాల్ సైజ్ చాలా బాగున్నాయి చూడండి. మనకి డిజైన్ అంతా కూడా చూడండి. ఇవి మనం రిటర్న్ గిఫ్ట్స్ కింద అది కూడా ఇచ్చుకోవచ్చు. మనకి ఈ విధంగా డిజైన్ వస్తుందండి. చాలా బాగున్నాయి చూడండి. ఈచ్ వన్ కప్ కాస్ట్ వచ్చేసి మనకి టూ ట్వంటీ రూపీస్ పడుతుంది. హెవీ వెయిట్ వస్తాయండి, చాలా మందంగా ఉన్నాయి. మనకి విత్ వచ్చేసి త్రీ ఇంచెస్ వరకు వస్తుందండి. చాలా బాగున్నాయండి. నెక్స్ట్ వచ్చేసి ఈ ట్రేలు అండి. ఇవి కూడా చాలామంది అడుగున్నారు. మనకి టెన్ ఇంచెస్ వస్తుందండి. డిజైన్ అంతా కూడా చూడండి, మనకి రౌండ్ మోడల్లో వచ్చింది, చాలా బాగుందండి. టెన్ ఇంచెస్ వచ్చేసి మనకి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ఇందులో ట్వెల్వ్ ఇంచెస్ కూడా ఉందండి. మనకి ట్వెల్వ్ ఇంచెస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. టూ సైజెస్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి శంఖం ప్లేట్స్ అండి. మనకి ఇదే పెద్ద సైజ్ వస్తుందండి. Three number only one fifty rupees పడుతుందండి. మనకి విత్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ వస్తుందండి. మనం ఈ విధంగా చూసుకుంటే సిక్స్ ఇంచెస్ వస్తుంది. చాలా బాగుంది చూడండి. ఇవి కూడా రిటర్న్ గిఫ్ట్స్కి అది బాగా వెళ్తాయండి. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది కమండలం అండి. హెవీ వెయిట్లో అయితే వస్తుందండి. చాలా స్ట్రాంగ్గా ఉందండి. మనకి పోతలో వస్తుంది ఇది. వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది. సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ వస్తుందండి మనకి. చాలా వెయిట్లో ఉంది. ఎంత బాగుందో చూడండి. మనకి లోపల కూడా ఈ విధంగా వస్తుంది. హోల్ కూడా పెద్దది వచ్చిందండి. వాటర్ ఎక్కువ వస్తాయి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ నైన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. హైట్ వచ్చేసి మనకి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుందండి. విత్ వచ్చేసి త్రీ ఇంచెస్ వస్తుంది. ఓన్లీ నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి స్మాల్ సైజ్ ఉర్లీలు అండి. రింగ్ ఉర్లీలు చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి ఇవి. మనకి స్మాల్ సైజ్ అయినా సరే ఓన్లీ వన్ టెన్ రూపీస్ అండి. మనం డోర్స్ దగ్గర కానీ పూజ రూమ్లో కానీ వాటర్ వేసుకో ఫ్లవర్స్ వేసుకోవడానికి అయితే చాలా బాగుంటాయండి ఇవి. చాలామంది అడుగున్నారు. ఓన్లీ వన్ టెన్ రూపీస్ పడుతుందండి. స్మాల్ సైజ్ విత్ వచ్చేసి మనకి త్రీ ఇంచెస్ వస్తుంది. హైట్ వచ్చేసి ఇంచుమించుగా టూ ఇంచెస్ వరకు వస్తుందండి. ఇందులో పెద్ద సైజ్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. మనకి విత్ వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్ వస్తుందండి. హైట్ వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తుంది. చాలా బాగున్నాయండి ఇవి అయితే. మనకి వచ్చేసి మనకి కుంకుమ భరణి అండి. మనకి వుడెన్లో వస్తుంది చూడండి డిజైన్ అంతా కూడాని. లోపల వచ్చేసి మనకి బ్రాస్ వస్తుందండి. ఓన్లీ వన్ టెన్ రూపీస్ పడుతుంది. చాలా బాగుందండి. ఈ స్టోన్తో అది వచ్చింది. ఈ విధంగా ఉంటుందండి. ఓన్లీ వన్ టెన్ రూపీస్ పడుతుందండి ప్రైస్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి శ్రీచక్రం అండి. ఇవి కూడా స్మాల్ సైజ్ చాలామంది అడుగున్నారు. ఓన్లీ వన్ థర్టీ రూపీస్ పడుతుందండి. ప్లేట్ కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి కాపర్లో వాటర్ బాటిల్స్ అండి. స్మాల్ సైజు మనకి కిడ్స్కి అది కూడా బాగా యూజ్ అవుతాయి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. మనం బెడ్రూమ్స్లో అది పెట్టుకోవడానికి ప్యూర్ క్వాలిటీలో అయితే వస్తుంది. లోపల కూడా మనకి ఈ విధంగా కాపర్ వస్తుందండి. ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. హాఫ్ లీటర్ వాటర్ అయితే పడతాయి మనకి. ఫైవ్ ఇంచెస్ హైట్లో అయితే వస్తుందండి. మనకి పైన కూడా ఈ విధంగా వస్తుందండి. లిడ్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి.